పరిశుద్ధ ఆలయంలోకి నీకు ప్రవేశం ఉందా నా ప్రియ సహోదరి సహోదరా? ఇదే అపోస్తల కార్యము మూడో అధ్యాయం కనుక చూసుకున్నట్టయితే, పుట్టినది కొ- మొదలుకొని కుంటివాడిగా ఉన్నటువంటి ఆ యొక్క భిక్షగాడు ఆ యొక్క అపోస్తుల చేత స్వస్థత పొంది ఆలయంలో ప్రవేశించి ఆనందంతో గంతులు వేస్తుంటే అక్కడున్నటువంటి వారు అతన్ని చూసి పరవశించారు. నా ప్రియ సహోదరి సహోదరా, నీవు మ- పుట్టుక నుంచి మూగవాడివా, గుడ్డివాడివా, కుంటివాడివా? అలా నటిస్తే మాత్రము దేవుడు క్షమించలేడు. నిద్రపోయేవాడిని లేపొచ్చు, కానీ నిద్రపోతున్నట్టు నటించేవాడిని మనం ఏం చేయలేము, దేవుడు క్షమించడు. ఇక్కడ గుడ్డివాడు ఆ యొక్క అపోస్తులైనటువంటి పేతురు, యోహాను వస్తున్నప్పుడు నాకేమైనా దొరుకునేమో అని కనిపెట్టుచు లక్ష్యముంచి దేవుని యందు స్వచ్ఛత పొంది ఆలయంలో ప్రవేశించాడు. నీలో ఉన్నటువంటి ఏదైనా మలినాలుంటే వాటిని అన్నింటినీ తుడిచివేసి ఆలయంలో ప్రవేశించినట్టయితే దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఆమెన్.